అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ 10వ భాగం, రచయిత మోక్ష గారు. పంతులు గారి చేతిలో తాలిబొట్టు తీసుకొని మానస మెడలో మూడు ముళ్ళేస్తుంటే నందు పాదంపై పడిన నీటి బిందువు చూసి మానస పక్కన కూర్చుంటూ అంతా మనల్ని చూస్తున్నారు, ఆ కళ్ళు తుడుచుకోముందు అని చిన్నగా మానసకు వినపడేలా చెప్పాడు. వెంటనే మానస నందు చేతిలో నాప్కిన్ తీసుకొని మోహన్ తుడుచుకుంటుంటే నందు మానస చెవి దగ్గరికి వచ్చి ఆ జిడ్డు మోహన్ తీసి కొంచెం నవ్వుతావా, ఫోటోల్లో చండాలంగా పడతావని గుసగుసగా నందు చెప్పేసరికి లేని నవ్వు మొహం మీద పులుముకుంది మానస. నందు విషయం తెలియని మానస పేరెంట్స్ మాత్రం దూరం నుంచే మానస నందు అన్యోన్యతను చూసి సంబరపడ్డారు. ప్రస్తుతం గౌతమ్ మానస ఇద్దరు కూడా వేరే వేరే రూమ్స్ నుంచి లేచి ఒకేసారి బయటకొచ్చారు. ఎర్రగా ఉన్న మానస కళ్ళు చూసి కళ్ళేంటి అలా ఉన్నాయి, రాత్రంతా నిద్ర పట్టలేదా నీకు అని అడిగాడు గౌతమ్. ఊహూ లేదు, నీ కళ్ళు ఎర్రగానే ఉన్నాయి, నీకు నిద్ర పట్టలేదా అని అడిగింది మానస కూడా గౌతమ్ని. లేదు, కళ్ళు మూసినా తెరిచినా కూడా వాడే కళ్ళ ముందు అని కళ్ళు ఒత్తుకుంటూ అన్నాడు గౌతమ్. ఇంతలో గౌతమ్ని తోసుకొని మరీ బయటకు వచ్చింది శైలు. ఇద్దరి మొహాలు మార్చి మార్చి చూసి, ఏంటి మీరిద్దరూ కళ్ళు అంత ఎర్రగా ఉన్నాయి, రాత్రంతా మీరు నిద్రపోలేదా ఏంటి? నాకైతే చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్ర పట్టింది అని ఒళ్ళు విరుచుకుంది శైలు. మానస శైలుని చూసి అన్నయ్య వదిన తీరు చూస్తుంటే నందుకంతా చెప్పేస్తుందేమో అని భయం వేస్తోందంది. చెప్పేస్తుందేమో ఏంటి, నిజంగానే చెప్పేస్తుంది అన్నాడు గౌతమ్. గౌతమ్ చెప్పింది విని మానస రెండు అడుగులు ముందుకు వేసి, వదిన నందుకి నిజం చెప్పనని విహారి మీద ఒట్టు వేయి అంది శైలుతో. మానస నా మీద నమ్మకం లేదా ఇంకేదో అంటూ ఉంటే మానస శైలు చేతిని తన తలపై వేసుకొని, నువ్వు నందుకి నిజం చెప్తే నేను కన్నా చచ్చినంత ఒట్టే అంది. సరే చెప్పను, కానీ నిజం నిప్పులాంటిది, దాన్ని ఎప్పటికీ దాచిపెట్టలేవు, ఏనాటికైనా నందుకి నిజం తెలుస్తుంది అంది శైలు మానస తల మీద నుంచి చేయి తీస్తూ. నిజం తెలిసేసరికి నేను ఇక్కడ ఉంటేనేగా అని తన రూమ్లోకి వెళ్ళి బాబుని తన భుజాన వేసుకుని బయటకు వచ్చి, నేను ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాను అన్నయ్య అని మానస బయటికి వచ్చేస్తూ ఉంటే ఇప్పుడు ఎక్కడికమ్మా అని వెళ్తున్న మానసని అడిగాడు గౌతమ్. మా ఇంటికన్నయ్య అని ముందుకు వెళ్తున్న మానసకి ఏదో అడ్డు తగిలేసరికి వెళ్ళేది కాస్త ఆగి తలెత్తి పైకి చూసింది. మానస ముందు నిల్చున్న నందుని చూసి ఒక్కసారిగా ఇటు మానస అటు గౌతమ్ ఇద్దరు కూడా తలలో బాదుకుంటే శైలు మాత్రం లోపల తెగ సంతోషపడిపోయింది. మానస నందు వైపు చూసి ఎవరు నువ్వు అని ఏమీ తెలియనట్టుగా కావాలని అడిగింది. మానస అడిగింది వినపడినట్టుగా ఏంటి అన్నాడు నందు. మానస తడపడుతూ ఎవరు నువ్వు అంది. ఏంటి వినపడలేదు, మళ్ళీ చెప్పండి అని మానస మీద కొంగాడు నందు. ఎవరంటావేంటి మానస, నైట్ బాబు కోసం వచ్చారు కదా మర్చిపోయావా అని అంది శైలు. ఆ మాట గౌతమ్ మానస ఇద్దరు కూడా శైలు వైపు కోపంగా చూస్తే నందు మాత్రం శైలుని ఒక స్వీట్ స్మైల్ ఇచ్చాడు. నిన్న నైట్ ఓ మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు అంది మానస. నందు నవ్వుతూ మానస వైపు చూసి, మీరు నటనలో ఆస్కార్ ఆర్టిస్ట్ అని ఫీల్ అవుతున్నారు, యాక్చువల్లీ మీరు ఇంకా చైల్డ్ ఆర్టిస్టే. మీరు నోటితో మీరెవరు అని నన్ను అడుగుతున్నా మీ కళ్ళు నాలో ఏదో వెతుకుతున్నాయి, అది నాకు బాగా కనపడుతోంది అన్నాడు. మానస చేతిలో ఉన్న బాబుని కిందకు దించి నందు షర్ట్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ, ఏం తెలుసురా నీకు, నీకేం తెలుసు, అంతా నీ వల్లే, నీ వల్లే నా జీవితం ఇలా అయిపోయింది అని ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే నందు తన మొహం మీద చిటిక వేసేసరికి ఈ లోకంలోకి వచ్చి మీరెందుకు వచ్చారో త్వరగా చెప్పండి, నాకు అవతల ఆఫీస్కి టైం అవుతోంది అని అంది మానస. నాకు మీతో పనేమీ లేదు అండి, నేను వచ్చింది బాబు కోసమే. ఒకసారి బాబునిస్తే వాడితో కాసేపు ఆడుకొని వెళ్ళిపోతానని మానస పర్మిషన్ లేకుండానే తన చేతిలో బాబుని చనువుగా తీసుకున్నాడు. బాబుని తీసుకుంటున్నప్పుడు నందు చేతి స్పర్శ తగిలిన మానస ఒక్కసారిగా చలించిపోయి నిల్చున్న చోట శిలలా బిగుసుకుపోయింది. మానస చేతి నుంచి తనని ఎవరో లాక్కున్నట్టుగా అనిపించి కళ్ళు తెరిచిన బాబు ఎదురుగా ఉన్న నందుని చూసి కళ్ళు మిందెంత పెద్దవి చేసుకొని హాయ్ అంకుల్ అంటూ నందు మెడ చుట్టూ చేతులు వేసేశాడు. అది చూసి మానస వెంటనే ఇటు పక్కకు తిరిగిపోయి మీరు త్వరగా వెళ్ళండి, నాకు ఆఫీస్ టైం అవుతోంది అంది. ఇంకా అక్కడ నిలబడలేక రూమ్లోకి వెళ్ళిపోయింది మానస. నందు బాబును ముద్దు పెట్టుకుని హాయ్ సూపర్ హీరో, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని బాబుని బయటకు తీసుకుని వెళ్తూ గౌతమ్ వైపు చూసి నాకు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది, మీకేమైనా అనిపిస్తుందా అలా అని అడిగాడు నందు గౌతమ్ని. నో, గౌతమ్ తల అడ్డంగా ఊపడంతో బాబును తీసుకుని నందు బయటికి వచ్చేశాడు. నందు వెళ్ళిపోయిన తర్వాత శైలు గౌతమ్ భుజంపై చేయి వేసి రక్తం పంచుకు పుట్టిన నేను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన మానస ఇద్దరం కూడా తనకి గుర్తులేదు, కానీ నందు మిమ్మల్ని మాత్రం ఇంకా గుర్తుపెట్టుకునే ఉన్నాడు చూసారా అని అంటూ కళ్ళు తెరుచుకుంది శైలు. శైలు వైపు గౌతమ్ చూసి ఒక నిట్టూర్పు వదిలి మానస దగ్గరికి వెళ్ళాడు. గౌతమ్ వెళ్ళేసరికి మానస బెడ్ మీద బోర్లా పడుకొని ఏడుస్తూ ఉంది. తనని అలా చూసేసరికి గౌతమ్కి గుండె జారినట్టుగా అయింది. మెల్లిగా అడుగులు వేసుకుంటూ మౌనంగా ఏడుస్తున్న మానస దగ్గరికి వెళ్ళి మానస భుజం తట్టాడు. మానసలో ఎటువంటి స్పందన లేదు. గౌతమ్ మానస పక్కనే కూర్చున్నాడు. శైలు గౌతమ్ పక్కన కూర్చొని ఆ గది కిటికీ గుండా బయటికి చూస్తూ గౌతమ్ అటు చూడండి, బాబు నందుతో ఎలా ఆడుకుంటున్నాడు, నందు దగ్గర ఎంత హ్యాపీగా ఉన్నాడు, వాడిని ఆ తండ్రి ప్రేమకి దూరం చేసేస్తారా అంది. ఆ మాటకి మానస దిండులో మొహం దూర్చేసి ఎక్కెక్కి మరీ ఏడ్చేసింది. గౌతమ్ అది చూసి శైలు నువ్వెందుకొచ్చావు ఇక్కడికి, దాన్ని ఇంకా ఏడిపించడానికా, వెళ్ళిక్కడి నుంచి అని శైలుని కసిరి అక్కడి నుంచి పంపించేసి మానస ప్లీజ్ రా, ఏడవకు అలాగా, నువ్వు ఏడిస్తే వాడు కనిపెట్టేస్తాడు, ఆఫీస్కి టైం అవుతోంది కదా లే, ఈరోజు ఆఫీస్కి వెళ్ళి ఆ ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఏవో పెట్టేసుకునిరా, మనం ఇక్కడి నుంచి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది అని మానసకి చెప్తాడు. ఆ మాటకి మానస పైకి లేచి కళ్ళు తుడుచుకొని మనం ఏంటన్నయ్యా, నువ్వెక్కడికి అని గౌతమ్ని అడిగింది ఆశ్చర్యంగా. నేనెక్కడికేంటి, నిన్ను ఇలా ఒక్కదాన్నే నేను ఎలా పంపిస్తాను, నేను కూడా ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాను అని అన్నాడు గౌతమ్. వద్దన్నయ్యా, నా వల్ల నీకు ఈ అవస్థలు వద్దు, ఒకవేళ నువ్వు వస్తానంటే నేనెక్కడికి వెళ్ళను, ఆ నందుతో బాధలు భరిస్తూ ఇక్కడే ఉంటాను అంది మానస. కానీ నిన్నొక్కదాన్నే చిన్నపిల్లాడితో ఒంటరిగా ఎలా పంపించను అన్నాడు గౌతమ్. అన్నయ్య, విక్కీ చిన్నప్పుడు ఫ్రెండ్ నాకు తెలుసు, తను సిడ్నీలో ఉంటున్నాడు, అక్కడ మా ఆఫీస్ బ్రాంచ్ కూడా ఉంది, విక్కీని తనతో మాట్లాడమని చెప్పి నేను అక్కడికి వెళ్తానన్నయ్య అంది మానస. నిన్నొక్కదాన్నే అంత దూరం ఎలా పంపించను మానస అని అడిగాడు గౌతమ్. వద్దన్నయ్య, ఇంకా నువ్వు అవేమీ మాట్లాడకు, ఇప్పటికే నా గురించి నువ్వు చాలా మొదలుకున్నావు, ఈ జన్మంతా నీకు ఊడిగం చేసినా నీ రుణం నేను తీర్చుకోలేనేమో, ఇంకా ఈ రుణభారం కూడా నేను మొయ్యలేనన్నయ్య అంటూ గౌతమ్ భుజం మీద వాలిపోయింది మానస. ఏంటి మానస, రుణమని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన నువ్వు ఇలా పరాయివాణ్ణి చేసేస్తున్నావు అన్నాడు గౌతమ్ బాధగా.
నిజంగా నేను నిన్ను పరాయివాడిని అనుకుని ఉంటే నీకిన్ని తిప్పలు వచ్చిపడేవి కాదేమో అన్నయ్య. ఏ క్షణాన డాడీ నా బాధ్యతని నీ చేతిలో పెట్టారో కానీ అప్పటి నుంచి నా ప్రతి కన్నీటి చుక్కలో భాగం సగం నువ్వే మోసావన్నయ్యా అని మానస అంటూ ఉంటే మమ్మీ మమ్మీ అని అంటూ వచ్చి మానస కాలు చుట్టేసుకున్నాడు విహారీ. మానస వెంటనే తన కళ్ళు తుడుచుకొని వాణ్ణి ఎత్తుకొని ఏంటి కన్నా అని అడిగింది. మమ్మీ ఒక్కసారి బయటికి రా, నీకొక సర్ప్రైజ్ అని మెరుస్తున్న కళ్ళతో అన్నాడు వాడు. ఓహ్, నాకన్నా నాకే సర్ప్రైజ్ ఇచ్చేంత పెద్దోడైపోయాడా అని వాడి బుగ్గలు లాగి ముద్దు పెట్టుకుని పద అని బయటకు తీసుకువెళ్ళింది మానస. బాబు చెప్తున్న సర్ప్రైజ్ ఏంటా అని గౌతమ్ కూడా మానస వెనకే బయటకొచ్చాడు. ఇందాక గదిలో చీకటిగా ఉండడం వల్ల బాబుకి మొహం సరిగ్గా కనపడలేదు. కానీ బయటికి రాగానే మానస మొహం ఉబ్బిపోయి ఉండడం చూసి ఏడ్చావా అని బాబు నందు ఒకేసారి మానసని అడిగారు. దానికి మానస తడబడుతూ లేదు కన్నా, ఏడవలేదు, అప్పుడే నిద్రలేచాను కదా, మొహమంతా అలా ఉందంతే నందు వంక ఓరగా చూస్తూ చెప్పింది. మరి ఇందాక నేను వచ్చేసరికి నీ అంటున్నా నందు నాలుక కరుచుకొని మీ మొహం అలా లేదే అన్నాడు. వీడేమీ మారలేదు ఇడియట్ అని నందుని ప్రేమగా కసురుకున్నాడు గౌతమ్. దానికి మానస నందు వైపు సీరియస్గా చూసి కన్నా సర్ప్రైజ్ అన్నావు ఎక్కడా? బాబు జుట్టుని వెనక్కి దువ్వుతూ అడిగింది మానస. అదిగో అటు చూడు అని మానస మొహాన్ని అటు పక్కకు తిప్పాడు బాబు. మానస అటు చూసేసరికి అక్కడ ఒక టాయ్ కారు ఉంది. అచ్చు నిన్న మాల్లో చూసిన మోడల్లోనే ఉంది అది. మానస దాని వైపు అయోమయంగా చూసి ఎవరిచ్చారు కన్నా నీకిది అని అడిగింది. వాడు వేలు పెట్టి నందుని చూపించాడు. అది వినగానే మానసకి కోపం కట్టలు తెంచుకుంది. కానీ ఆ కోపాన్ని అంతా పంటి కింద అదిమిపెట్టి తప్పు నాన్న, ఎవరైనా ఏమైనా ఇస్తే అలా తీసుకోకూడదు, అది వద్దని చెప్పు అని అంది. ఆ మాటకి బాబు మొహం వేలాడదీసుకుని మానస భుజానికి జారబడిపోయాడు. వాడిని చూసి నందుకి జాలేసి పాపం చిన్నపిల్లాడు ఏదో సరదా పడుతున్నాడు, ఆడుకోనివ్వండి, నాకు పిల్లలు లేరు, బాబు సరదా పడుతున్నాడని తెచ్చాను, ఉండనివ్వండి అని మానసని కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు నందు. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇస్తే తీసుకోవడానికి వీడేమీ అనాథ కాదు కదా, మీకు అంతగా ఇవ్వాలంటే ఊర్లో ఆర్ఫనేజ్లకి ఏమీ కొదవలేదు, అక్కడికి ఇవ్వండి వెళ్ళి అంది బాబుని గుండెలకు హత్తుకుంటూ. ఈసారి నుంచి అలాగే ఇస్తానులేండి, కానీ ఇది బాబు దగ్గర ఉండనివ్వండి. చూడండి మీరు వద్దన్నారని బాబు మొహం ఎలా వాడిపోయిందో బాబు మొహం చూస్తూ అన్నాడు నందు. మిస్టర్, మీకు చెప్తే అర్థం కాదా, మేము ఏమీ దిక్కులేని వాళ్ళం ఏమీ కాదు కదా, దీన్ని ఇక్కడి నుంచి మీరు తీసుకుని వెళ్ళిపోండి అని అన్నాడు గౌతమ్ కూడా కాస్త కోపంగా. మానస గౌతమ్ అన్న మాటలకి నందు మారు మాట్లాడకుండా ఆ టాయ్ కార్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎవరి దగ్గర కూడా మాట పడని నందుని అలా అన్నేసి మాటలు గౌతమ్ మానస అంటున్న మాటలన్నీ కూడా మూగగా భరించిన నందుని చూసి ఏడుపు తన్నుకొచ్చేసింది. నందు వెళ్ళిన తర్వాత గౌతమ్ మానస చేతిలో బాబుని తీసుకొని నీకు నేను అలాంటి కారు ఒకటి కొంటాను సరేనా అన్నాడు. సరే అని తల అయితే ఊపాడు. కానీ వాడి చిన్న మనసులోనూ ఏదో తెలియని బాధ. ఇంకెప్పుడు ఆ అంకుల్ వచ్చి ఏమిచ్చినా తీసుకోకు నాన్న అన్నాడు గౌతమ్ వాడి తల నిమురుతూ. మామయ్య, ఆ అంకుల్ చాలా గుడ్ మామయ్య, నాకు ఆ అంకుల్ చాలా బాగా నచ్చాడు. ఇప్పుడు ఆ అంకుల్ వెళ్తుంటే నాకు ఏడుపు కూడా వచ్చేస్తోంది మామయ్య అని కళ్ళు నులుముకుంటూ చెప్పాడు. అప్పటి వరకు తనలో తనే బాధపడుతున్న శైలు అది వినగానే నేల మీద కూలబడిపోయి గొల్లున ఏడ్చేసింది. శైలు ఒక్కసారిగా అలా కూలబడిపోయేసరికి మానస గౌతమ్ కంగారుగా శైలు దగ్గరికి వెళ్లారు. గౌతమ్ తన చేతిలో ఉన్న బాబుని కిందకు దించి శైలు అంటూ శైలుని దగ్గరకు తీసుకున్నాడు. శైలు గౌతమ్ని దూరం నెట్టి, నన్ను ముట్టుకోవద్దు మీరు, నా దగ్గరికి కూడా రావద్దు. పాపం వాడేది ముచ్చటపడి బాబు కోసం తీసుకొని వస్తే అలా చిన్నబుచ్చి పంపించేస్తారా మీరు? ఎవరైనా వాడిని పల్లెత్తు మాట అన్నా కూడా సహించేది కాదు. అలాంటిది వాడిని మీరు అన్ని మాటలు అంటానికి మీ ఇద్దరికీ నోరెలా వచ్చింది? అసలు మనసు అనేదే లేదా మీకు? మీరిద్దరూ కలిసి మా అన్నయ్యని అలా ఏడిపిస్తారా? మీ అంత స్వార్థపరులు ఇంకొకరు ఉండరు అని అంది శైలు. ఆ మాట విని మానస శైలుని దగ్గరకు తీసుకుని శైలుని సముదాయిస్తూ, వదిన వదిన ఒక్కసారి ఇలా చూడు. శైలు మొహం తుడిచి విహారిని శైలు ముందు నిలబెట్టి, ఒక్కసారి వీడి మొహం చూడొదినా, నందు నాకు దూరమైనా ఎలాగోలా నిలదొక్కుని బ్రతికాను అంటే అది వీడి గురించే. కానీ ఇప్పుడు వీడికి ఏదైనా అయితే ఆ క్షణమే నా ఊపిరి ఆగిపోతుంది వదినా. గుమ్మంలోకి వచ్చిన నందుని నోటికి వచ్చిన మాటలన్నీ అన్నావని అంటున్నావు, కానీ నందుని అన్ని మాటలు అంటుంటే నేను మనసులో 100 సార్లు చచ్చుంటాను వదిన. మేమన్న మాటలన్నీ భరించి నందు మౌనంగా వెళ్ళిపోతుంటే నా ప్రాణం పోయినట్టుగా అయిపోయింది వదిన. పోనీ నా విషయం వదిలే, ఇప్పటికే అన్నీ కోల్పోయి చచ్చిన శవంలాగా బ్రతుకుతున్నాను అనుకో. నీ విషయం చెప్పు, బాబు లేకుండా నువ్వు ఉండగలవా అని శైలుని అడిగింది మానస. ఆ మాటకి శైలు బాబుని దగ్గరకు లాక్కొని తన గుండెలకి హత్తుకొని, మరి వీడు నీతో పాటే ఆస్ట్రేలియా తీసుకొని వెళ్ళిపోతే అప్పుడు నేనెలా ఉండాలి వీడు లేకుండా అని అడిగింది. అక్కడ ఏం జరుగుతుందో విహారికి ఏమీ అర్థం కాకపోయినా శైలు మానస మొహాలు చూసి వాడికి కూడా ఏడుపు వచ్చేసింది. గట్టిగా ఏడవడం స్టార్ట్ చేశాడు విహారి కూడా. గౌతమ్ వెంటనే వాడిని భుజాన వేసుకుని బాబుని లాలిస్తూ, చూడండి మీరిద్దరు ఏడ్చి వీడిని ఏడిపించేశారని బాబుని తీసుకుని బయటకు వచ్చేశాడు గౌతమ్. గౌతమ్ వెళ్ళిన తర్వాత శైలు మానస చేయి పట్టుకుని, ఆస్ట్రేలియా వెళ్ళక తప్పదా మానస అని అడిగింది. ఏంటొదినా ఇది చిన్నపిల్లలా, నేను అక్కడికి వెళ్ళిన రోజు 3 పూటలా బాబు చేత ఫోన్ చేస్తాను కదా, వీడియో కాల్ సౌకర్యం కూడా ఉంది, ఇంకా ఏంటి అంది మానస. మానస, నిన్ను ఆస్ట్రేలియా వెళ్లకుండా ఎలా ఆపుతానో చూడు. నువ్వు నందుకి నిజం చెప్పొద్దు అనే మాట తీసుకున్నావు, నేను కూడా నందుకి నిజం ఒక్కటే చెప్పను శైలు మనసులో అనుకుని, సరే మీ అన్నయ్య ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ చేసేస్తానుండు అని పైకి లేచింది శైలు. నేను ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను, నిన్న ఎక్కడివక్కడే వదిలి వచ్చేసాను కదా అని గౌతమ్ చేతిలో ఉన్న బాబు వంక చూసింది మానస. రేపు నువ్వు వెళ్తే వాడిని నీతో పాటు తీసుకువెళ్తావు కదా, ఈ కాసేపైనా ఇక్కడ ఉండనివ్వు అంటున్న శైలు మాటలకి మానస నవ్వి, వాడిని ఇక్కడే ఉంచేస్తానులే బాయ్ అని అక్కడి నుంచి వచ్చేసింది మానస. ఇంటికి వెళ్ళి ఇంటి తాళం తీస్తూ ఉంటే, మానస నువ్వు రాత్రంతా ఇంటికి వచ్చినట్టుగా లేవు అంటూ మెట్లపై నుంచొని అడిగింది పై ఇంటావిడ.
రాత్రి ఆఫీస్ నుంచి లేట్ అయిపోతే మా అన్నయ్య వాళ్ళ దగ్గరే ఉండిపోయానాంటీ అని అంది మానస. హా, నేను అదే అనుకున్నానమ్మా, ఆఫీస్ నుంచి లేట్ అంటే ఎంత లేట్ అయిందమ్మా అని మళ్ళీ అడిగింది ఆవిడ. రోజు కంటే 3 లక్షల సెకండ్లు లేట్ అయినట్టుందాంటీ అనేసి తాళం తీసుకొని లోపలికి వచ్చేసింది మానస. ఆ ఇంటికి రెండిళ్ళు అవతల నించొని బైనాక్యులర్స్తో మానసని అబ్జర్వ్ చేస్తున్న మనిషి ఆ బైనాక్యులర్స్ పక్కన పెట్టి, ఆస్ట్రేలియా వెళ్తావా, ఎలా వెళ్తావో నేను చూస్తాను అనుకుని జేబులో సిగరెట్ వెలిగించుకున్నాడు ఆ మనిషి. మానస ఆఫీస్కి రాగానే ఆఫీస్లో వాళ్ళంతా మానసని వింతగా చూడడం స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ తన వైపు అలా చూసేసరికి మానస ఇబ్బందిగా అనిపించి, ఏంటి ఏమైంది మీ అందరికీ, నన్ను ఏదో దెయ్యాన్ని చూస్తున్నట్టుగా చూస్తున్నారు ఏంటి అని అడిగింది. వాళ్ళలో ఒక అతను బయటికి వచ్చి, నీకోసం మేనేజర్ గారు పొద్దుటి నుంచి తెగ కలవరిస్తున్నారు, నిమిష నిమిషానికి మమ్మల్ని పిలిచి మానస వచ్చిందా, మానస వచ్చిందా అని ఒకటే అడుగుతూ ఉన్నారు అని చెప్పాడు. ఓహ్ అవునా, వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లుగానే అయ్యింది, నేనే మేనేజర్ గారితో కలవాలి అని అనుకుంటున్నానే అని వాళ్ళతో అంటూ తను కూడా మేనేజర్ క్యాబిన్లోకి వెళ్ళింది మానస. మానసకి అప్పుడు తెలియదు తను వెతుకుతున్న తీగ తన కాలికి కాదు పీకకే చుట్టుకోబోతుందని. హుషారుగా మేనేజర్ క్యాబిన్లోకి వెళ్ళిన మానస మొహం వేలాడదీసుకొని బయటకు వచ్చింది. తన కొలీగ్స్ పలకరిస్తున్నా కూడా పట్టించుకోకుండా ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసి అక్కడున్న బెంచ్ మీద కూర్చుంది. కళ్ళ వెంబడి కారుతున్న కన్నీటిని చేత్తో అడ్డేసి తన మొబైల్ తీసి గౌతమ్ కాల్ చేస్తుంది. మానస ఫోన్ కోసం ఎదురుచూస్తున్న గౌతమ్ మొదటి రింకే ఫోన్ ఎత్తి, హలో మానస, నువ్వు వెళ్ళిన పని ఏమైంది, నీ ట్రాన్స్ఫర్కి ఒప్పుకున్నారా మీ మేనేజర్ అని అడిగాడు. ట్రాన్స్ఫర్ మాట దేవుడెరుగు, నన్ను ఉద్యోగం నుంచి తీసేశారన్నయ్యా ఉసూరుమంటూ చెప్పింది మానస. ఏంటి ఉద్యోగం నుంచి తీసేశారా, ఏమైంది అని అడిగాడు గౌతమ్. ఏమో తెలియదు, మా మేనేజర్ సచ్చినోడు మానస నీ కాలు పట్టుకుంటా ఎందుకు ఏమిటి అని అడగకుండానే ఈ రిసిగ్నేషన్ మీద సైన్ చేయమ్మా, ఇది నా లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం తల్లి అని అన్నాడు అని అంది మానస. అనుకున్నాను పొద్దున్న ఇడియట్ అంత సైలెంట్గా వెళ్తుంటేనే ఏదో ఒకటి పెంట పెడతాడని అనుకున్నాను, అదే నాకు అర్థమైంది కూడా, అంతా కూడా వాడే చేసుంటాడు ఇరిటేట్ అవుతూ అన్నాడు గౌతమ్. గౌతమ్ చెప్పిన దానికి are you sure అన్నయ్య, నిజంగానే ఇదంతా కూడా నందునే చేస్తాడంటావా అని అనుమానంగా అడిగింది మానస. ఖచ్చితంగా వాడేనమ్మా, ఇలాంటి కన్నింగ్ ఐడియాలు వాడికి కాకపోతే ఇంకెవరికి వస్తాయి చెప్పు అని పళ్ళు కొరుకుతూ అన్నాడు గౌతమ్. లేదన్నయ్య, నందు అయి ఉండడని ఏదో గుర్తొచ్చినట్టు, ఆ అన్నయ్య నేను ఇక్కడే ఉన్నట్టు నిషాకు తెలిసింది కదా, ఒకవేళ తను వాళ్ళ నాన్నకు చెప్తే వాళ్ళ నాన్న ఏమైనా అని తన అనుమానం వెలిబుచ్చింది మానస. లేదమ్మా అతను కాదు, తనకు తెలిసినట్టు చెప్పేశాడు గౌతమ్. అంత క్లియర్గా ఎలా చెప్పేస్తున్నావు అన్నయ్య, నందు వాళ్ళ మామయ్యని అసలు తక్కువ అంచనా వేయకూడదు, నాకు ఒక్కొక్కసారి అనిపించేది కూడా నందుకి ఆ కన్నింగ్ ఆలోచనలు వాళ్ళ మామయ్య దగ్గర నుంచే వచ్చుంటాయని అన్న మానస మాటకి గౌతమ్ నవ్వుకుని, హా అన్నీ దుర్మార్గ బుద్ధులే ఇడియట్వి అని నందుని తిట్టి, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నాడు. ఏముంది, ఇంకెలాగో ఆస్ట్రేలియా వెళ్దామే అనుకున్నాను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఏదైనా జాబ్ చూసుకుంటానులే అని అంది మానస. అయితే నువ్వు ఇంటికి వెళ్ళి నీ పాస్పోర్ట్ అది రెడీ చేసుకొని ఉంచుకో, మిగతా విషయాలు అవి ఈవినింగ్ నేను వచ్చి మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేస్తాడు గౌతమ్. గౌతమ్ ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి మానస తన ఇంటి ముందు దోసిట్లో మొహం పెట్టుకుని కూర్చొని ఉంటుంది. పేలగా అలా ఉన్న మానసని చూసి, మానస ఏమైందమ్మా, పాస్పోర్ట్ కనిపించలేదా అని అడుగుతాడు గౌతమ్. ఆ మాటలకి మానస తన చేతిలో ఉన్న పాస్పోర్ట్ గౌతమ్కి ఇస్తుంది. పాస్పోర్ట్ ఉందిగా, మరి ఇంకేంటి, దాన్ని ఓపెన్ చేసి ఎక్స్పైర్ అయిపోయిందా అంటాడు. నీరసంగా తల నోట్ చేస్తుంది మానస. పొద్దున లేచి ఆ నందుగాడి మొహం చూసుంటాం అని నందుని తిట్టుకుంటూ లోపలికి వస్తుంటే కాలి గడప తగిలి అబ్బా అంటూ కాలు పట్టుకుంటాడు గౌతమ్. అది చూసి శైలు నవ్వి, మంచోళ్ళకి పడి ఏడిస్తే ఆ దేవుడు ఇలాగే ఏడిపిస్తాడు, బాగా ఏడవండి ఇద్దరూ కూడా అని బాబుకి అన్నం కలిపి ముద్దు పెడుతుంది. పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయితే మళ్ళీ అప్లై చేసుకుంటాం, ఇందులో ఏడవడానికి ఏముంది, ఏమంటావు మానస అని మానస వైపు చూసి కళ్ళెగరేశాడు గౌతమ్. మానస తల పట్టుకుని ఆ పాస్పోర్ట్ అప్లై చేసుకుని అది మన చేతికి వచ్చేసరికి ఎంత టైం పడుతుందో ఏంటో అని అంటుంది. నువ్వేం వరీ అవ్వకు, కావాలంటే పాస్పోర్ట్ వచ్చే వరకు నువ్వు విక్కీ దగ్గర ఉందుగానిలే అన్నాడు గౌతమ్. ఇల్లు అలగ్గానే పండగ కాదు, పాస్పోర్ట్కి అప్లై చేసిన తర్వాత దానికి వెరిఫికేషన్ కోసం వస్తారు. అప్పుడు మీ చెల్లి ఎక్కడా అంటే ఏమని చెప్తారు వాళ్ళకి, విక్కీ దగ్గర ఉంది అని చెప్తారా అని నవ్వింది శైలు. వాళ్ళ అన్నయ్య కనపడగానే మీ వదిన కళ్ళు నెత్తికెక్కాయి కదా బాగా అని అన్నాడు గౌతమ్ శైలు వైపు చూస్తూ కోపంగా. ఆ శాడిస్ట్కి స్వయాన చెల్లె కదా, ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయిలే అంది మానస. ఇదిగో మానస, నువ్వు మళ్ళీ వర్రీ అవ్వకు, ఆ పాస్పోర్ట్ ఆఫీసులో ఎవరినైనా పట్టుకొని నీకు పాస్పోర్ట్ త్వరగా వచ్చేలాగా చేస్తాను, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు ఆ నందుని భరిస్తూ అన్నాడు గౌతమ్. అన్నయ్య ఒక పని చేస్తే నేనుంటున్న ఇంటి అడ్రస్ నందుకి తెలియదు కదా, సో నేను ఆస్ట్రేలియా వెళ్ళే వరకు ఆ ఇంట్లోనే ఉంటాను, ఎలా ఉంది నా ఐడియా అని గర్వంగా తను వేసుకున్న షర్ట్ని విసిరింది Manasa. Yes super idea Manasa, ఆ ఇంటి అడ్రస్ నందుకి తెలియదు కాబట్టి నువ్వు ఆ పాస్పోర్ట్ ఏదో వచ్చే వరకు అక్కడ ఉండడమే బెటర్ అన్నాడు గౌతమ్. వాళ్ళ మాటలకి శైలు కిసుక్కు నవ్వి, ఈ ఇంటి అడ్రస్ కనిపెట్టినోడికి ఆ ఇంటి దారి కనిపెట్టడం కష్టమా, ఇదొక ఐడియా, దానికి మీ ఇద్దరు చంకలు గుద్దుకోవడం అన్న శైలు మాటలకి తన చేతిలో ఉన్న బాబు కూడా నవ్వేస్తాడు. ఆ మాటకి మానస మొహం మళ్ళీ నీరసంగా పెట్టి, వదిన చెప్పింది కూడా నిజమే కదన్నయ్యా అని అంది. మానస, నువ్వు ఆ నందు గురించి ఆలోచించకు, వాడిని దరిదాపుల్లో కూడా రానివ్వకుండా నేను చూస్తాను కదా అని గౌతమ్ అంటుండగానే మే I come in అంటూ గేట్ తీసుకొని లోపలికి వచ్చాడు నందు. మానస నందుని నోరు అలా తెరిచి మరీ చూస్తూ ఉంటే గౌతమ్ నందు వైపు ఏదో పురుగును చూసినట్టుగా చూస్తూ లోపలికి వచ్చా. మే I come in అని ఎవడూ అడగడు అన్నాడు. మిస్టర్, నేను మిమ్మల్ని అడగలేదు, మీరు కొంచెం నోరు మూస్తారా నిర్మోహమాటంగా గౌతమ్కి చెప్పేసి మానసని దాటుకుని ఇంట్లోకి వెళ్ళి, సిస్టర్ కొంచెం మీ చేత్తో కాఫీ ఇస్తారా, నా తల పగిలిపోతుంది తల నొక్కుకుంటూ శైలుని అడిగాడు. ఆ మాటకి శైలు ఆనందంతో మొహం ఇంత అయిపోయి 2 నిమిషాలు అని బాబుని కిందకు దించి సింక్లో చేతులు కడుక్కొని స్టవ్ ఆన్ చేసింది. ఏ మిస్టర్, చెట్టంత మగాడిని అక్కడ గుమ్మం ముందు నిల్చొని ఉంటే నన్ను దాటుకొని మరీ వచ్చి నా ఇంట్లోకి దర్జాగా కూర్చుంటావా, అసలు ఎందుకు ఇక్కడికి వచ్చావు, లే ముందు అన్నాడు గౌతమ్. నందు గౌతమ్ మాటలు పట్టించుకోకుండా కుర్చీలో నుంచి లేచి కిచెన్లోకి వెళ్ళి శైలు కాళ్ళ దగ్గర ఉన్న బాబుని చూస్తూ, హాయ్ సూపర్ మ్యాన్, మార్నింగ్ బాగానే వచ్చావు కదరా నా దగ్గరికి, ఇప్పుడు దాక్కుంటున్నావే అంటూ ఎత్తుకున్నాడు. పొద్దున్న మీరు వచ్చినప్పుడు మీ దగ్గరికి వెళ్ళొద్దు, మీరేమిచ్చినా కూడా తీసుకోవద్దని మా మామయ్య చెప్పాడు అని అన్నాడు విహారీ. టక్కున నిజం చెప్పేశాడు బాబు. అలా వాడు చెప్పింది విని గౌతమ్ మానస ఇద్దరు కూడా తలలు బాదుకున్నారు. అక్కడ సూదుల్లా గుచ్చుకుంటున్న నందు చూపులకి వాళ్ళు తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి మానస పక్కనే కూర్చున్నాడు గౌతమ్. గౌతమ్ వెళ్ళిన తర్వాత నందు తన షర్ట్ ప్యాకెట్ నుంచి ఒక చాక్లెట్ తీసి బాబు చేతిలో పెడుతూ, మీ మమ్మీకి మామయ్యకి చూపించకుండా నువ్వే తినేయి అని మెల్లిగా బాబు చెవిలో చెప్పాడు. బాబు ఆ చాక్లెట్ తీసుకొని thanks uncle అని నందు చెప్పినంత మెల్లిగా చెప్పి, అత్త ఈ చాక్లెట్ దాచవే, బువ్వ తిన్నాక తింటాను అని అంతే మెల్లిగా అంటూ ఆ చాక్లెట్ శైలు చేతిలో పెట్టాడు. అది చూసి శైలు నందుని చూసి నవ్వి, అంకుల్ చాక్లెట్ ఇచ్చారు కదా, మరి నువ్వు అంకుల్కి ఏమిచ్చావు అని బాబుని అడిగింది. బాబు ఆ మాటకి నందు వంక చూసి నందు బుగ్గ మీద ముద్దు పెట్టి thanks uncle అన్నాడు. మళ్ళీ నందు తన బుగ్గపై తడి తుడుచుకుంటూ, సూపర్ మ్యాన్ నాకు నువ్వు అంకుల్ అంటే నచ్చట్లేదు, ఇంకోలా పిలు అని అన్నాడు. ఇంకోలా అంటే? బాబు వేలుతో తల తట్టుకొని, ఐరన్ మ్యాన్ బాగుందా అని అడిగాడు. ఊహు బాలేదు, తల అడ్డంగా ఊపాడు నందు. బాబు బాగా ఆలోచించి బడ్డీ, బడ్డీ ఇది ఎలా ఉంది? నందు కేసి కళ్ళెగరేశాడు బాబు. వావ్ బడ్డీ బాగుంది అని బాబును పైకి ఎగరేసి ముద్దు పెట్టుకున్నాడు నందు. ఇంతలో శైలు కాఫీ కప్ నందు ముందు పెట్టి, కాఫీ ఇదిగో అన్నయ్య అని, సారీ కాఫీ ఇదిగోండి. నందు ఆ కప్ తీసుకొని పర్లేదు అన్నయ్య అని పిలవండి అని ఆ కాఫీ స్మెల్ ఆస్వాదించి, ఈ స్మెల్కే నా తలనొప్పి ఎగిరిపోయింది సిస్టర్ అన్నాడు. నందు ఇచ్చిన కాంప్లిమెంట్కి శైలు నవ్వి, నువ్వు కూడా నన్ను సిస్టర్ అని మర్యాద ఇచ్చి పిలవక్కర్లేదు, శైలు అని పిలవండి చాలు అంది. ఓ Shailu, nice name, coffee sip చేస్తూ అన్నాడు నందు. శైలు గౌతమ్ కోసం మానస కోసం కాఫీని కప్లో పోసి ట్రేలో పెట్టుకుని, ఇక్కడ ఉక్కపోతగా ఉంది కదా, హాల్లోకి వచ్చేయి అన్నయ్య అంది. దాంతో నందు ఒక చేతిలో బాబుని ఎత్తుకొని ఇంకో చేతిలో కాఫీ కప్ తీసుకుని హాల్లో సోఫాలో కూర్చున్నాడు. శైలు ఆ ట్రే నందు ముందున్న టీపై మీద పెట్టి గౌతమ్ మానస కాఫీ అని పిలిచి నందు పక్కనున్న రిక్లైనర్లో కూర్చుంది. అదేంటి శైలు, ఆవిడకు కూడా కాఫీ నువ్వే పెట్టివ్వాలా? ఏ ఆవిడ గారికి ఆ మాత్రం ఒళ్ళు పొంగదా అని నందు అంటున్నప్పుడే అక్కడికి వచ్చింది మానస. నందు అన్న మాటలు విని కోపంతో ఊగిపోతూ, వదినా నేనేమైనా అడిగాను నిన్ను కాఫీ పెట్టమని? అయినా నువ్వు నాకు కాఫీ పెడితే ఆయనకి ఎందుకంట అంత బాధ అంటూ ఆ కోపాన్ని మొత్తం శైలు మీద చూపించేసింది మానస. నువ్వు లాడ్లా కూర్చొని నా చెల్లి చేత పని చేయించుకుంటే నాకు కాక ఇంకెవరికి బాధ అన్నాడు నందు. నందు శైలుని చెల్లి అనేసరికి గౌతమ్ మానస శైలుని నందుని మార్చి మార్చి చూసి చెల్లి అంటే అయోమయంగా ఇద్దరు ఒకేసారి అడిగారు. నేను తనకి అన్నయ్యనైతే తను నాకు చెల్లెలే కదా అని భుజాలు ఎగరేశాడు నందు. కథ ఇంకా ఉంది. అసలు నందు తెలిసి చేస్తున్నాడా తెలియక చేస్తున్నాడా? మానస తన భార్య అని నందుకి తెలుసా? మరి తెలిస్తే నందు చనిపోయాడని ఇన్ని రోజులు మానస ఎందుకు అలా ఉంది? మరి మానస నందుల మధ్య వచ్చిన డిస్టర్బెన్స్ ఏంటి? అసలు వీళ్ళిద్దరూ నిజంగా విడిపోయారా, లేక నందు నందు ఏనా, లేకపోతే మరొక వ్యక్తా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.